ఈరోజు మన ధర్మ సందేహాలలో తెలుసుకునే విషయం ఏంటంటే, వివాహ అనంతరం అరుంధతి నక్షత్రాన్ని ఎందుకు చూపిస్తారు అనేటువంటి సందేహం అందరికి కూడా కలుగుతుంది. అయితే ఈ అరుంధతి మహాసాధ్వి, పతివ్రత, స్థిరచిత్తము కలిగినది. యుగములు గడిచిన వీడిపోక నక్షత్ర మండలంలో సుస్థిర స్థానం పొందిన ఋషి దంపతులు అరుంధతి వశిష్ఠులు. కావున వివాహమైన తర్వాత ఈ నూతన దంపతులు ఈ అరుంధతి నక్షత్రానికి నమస్కరించి, అరుంధతి మహాదేవి వశిష్ఠ ప్రియభామిని దాంపత్యో రక్షణార్థాయ ఇదమర్ఘ్యం దదామ్యహం అను మంత్రము పఠిస్తూ పురోహితుల వారు అరుంధతి నక్షత్రానికి నమస్కారం చేయమని చెప్తారు. అయితే వారి దాంపత్య జీవితంలో అత్తామామలతో, తోటి కోడళ్లతో, ఆడ ఆడపడుచులతో ఎన్ని చికాకులు ఒడిదుడుకులు వచ్చినా భర్తను వీడనాడక ఉండాలని వివాహ అనంతరము అరుంధతి నక్షత్రాన్ని చూపించడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఇటువంటి ధర్మ సందేహాలను ఎవరికైనా తెలియజేయాలనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంతవరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.